ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. భారత రాజ్యాంగం. దాన్ని మన దేశానికి ఆత్మలాంటిది అంటారు కదా?
అవును, ఖచ్చితంగా.
కానీ ఆ రాజ్యాంగం అమల్లోకొచ్చిన ఏడాదిన్నర లోపే దానికి మొదటి అతిపెద్ద సర్జరీ చేయాల్సొచ్చింది. ఆలోచించండి, కేవలం 15 నెలలు.
అవును, జస్ట్ 15 నెలలు.
అప్పుడే రాసుకున్న నియమాలను అంత తొందరగా ఎందుకు మార్చాలి? అసలు ఆ మొదటి సవరణ కథ ఏంటి? దాని వెనుకున్న అసలు కారణాలేంటి? ఈరోజు ఆ కథను లోతుగా తవ్వి చూద్దాం.
మీరు సర్జరీ అనే పదం వాడటం చాలా కరెక్ట్. ఎందుకంటే ఇది కేవలం చిన్న మార్పు కాదు. ఇది కొత్తగా స్వాతంత్ర్యం పొందిన భారతదేశం యొక్క ఆత్మ కోసం జరిగిన ఒక పోరాటమన్నమాట.
ఆత్మకోసం జరిగిన పోరాటమా?
అవును, ఇది రెండు విభిన్న భారతదేశాల ఆలోచనల మధ్య జరిగిన సంఘర్షణ. ఒకటి, ప్రతి పౌరుడికి తిరుగులేని వ్యక్తిగత స్వేచ్ఛ, హక్కులు ఉండే దేశం.
రైట్.
మరొకటి, లక్షలాది మందిని పేదరికం, అసమానతల నుండి బయటపడేయడానికి ప్రభుత్వం వేగంగా, ఎలాంటి అడ్డంకులు లేకుండా సంస్కరణలు చేపట్టే దేశం.
ఓకే.
రాజ్యాంగం ఈ రెండింటినీ కోరుకుంది. కాని ఆ రెండూ ఒకేసారి ఎలా సాధ్యం? ఆ క్లిష్టమైన ప్రశ్నే ఈ సవరణకు దారితీసింది.
వావ్! అంటే ఇది కేవలం చట్టపరమైన సమస్య కాదు, ఒక తాత్వికమైన సంఘర్షణ అన్నమాట. అయితే ఈ సంఘర్షణకు నిప్పు రాజేసిన ఆ మూడు ప్రధాన అంశాలేమిటి? మనకు అందిన సమాచారం ప్రకారం నెహ్రూ ప్రభుత్వం మూడు వైపుల నుండి న్యాయస్థానాల్లో ఓడిపోయింది. మొదటిది భూమికి సంబంధించి కదూ?
అవును, మొదటిది, ఇంకా చెప్పాలంటే అతి పెద్దది, భూ సంస్కరణలు. స్వాతంత్ర్యం వచ్చాక ప్రభుత్వం ముందున్న అతిపెద్ద లక్ష్యం జమీందారీ వ్యవస్థను రద్దు చేయడం.
రైట్.
కొన్ని వందల కుటుంబాల చేతుల్లో ఉన్న లక్షలాది ఎకరాల భూమిని పేద రైతులకు పంచాలి.
రైట్.
ఇది దేశ సామాజిక ఆర్థిక స్వరూపాన్ని మార్చేసే ఒక గొప్ప ఆశయం. ప్రభుత్వం చట్టాలు చేసింది.
కాని
కాని జమీందారులు ఊరుకోలేదు.
ఊరుకోలేదు. వెంటనే కోర్టులకు వెళ్లారు. వాళ్ల వాదన చాలా సింపుల్. రాజ్యాంగంలోని ఆర్టికల్ 31 మాకు ఆస్తి హక్కు ఇచ్చింది, మా భూమిని లాక్కోవడం ఆ హక్కును కాలరాయడమే.
అంటే రాజ్యాంగంలోని ఒక మంచి ఆశయం, ఆదేశిక సూత్రాలు, అంటే పేదలకు భూమి పంచడం. అవును.
మరో మంచి ఆశయానికి, అంటే ప్రాథమిక హక్కులు, ఆస్తి హక్కుకు అడ్డు వచ్చిందనమాట. మరి కోర్టులేం చెప్పాయి?
కోర్టులు రాజ్యాంగాన్ని ఉన్నది ఉన్నట్లుగా చదివి తీర్పు చెప్పాయి. ముఖ్యంగా Kameshwar Singh versus state of Bihar కేసులో పాట్నా హైకోర్టు బీహార్ భూ సంస్కరణల చట్టాన్ని కొట్టేసింది.
కొట్టేసిందా?
ఆ.
ఇది ప్రభుత్వానికి పెద్ద షాక్. మేము దేశ భవిష్యత్తు కోసం ఇంత పెద్ద సంస్కరణ చేస్తుంటే న్యాయస్థానాలు అక్షరాలను పట్టుకుని వేలాడుతున్నారని ప్రభుత్వం భావించింది. వాళ్ల దృష్టిలో ఇది సంస్కరణలకు పట్టిన గ్రహణం.
సరే, భూమి విషయంలో ప్రభుత్వానికి కోర్టుల నుండి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. కాని కథ ఇక్కడతో ఆగలేదు. మాటల విషయంలో కూడా ప్రభుత్వానికి ఇలాంటి షాకే తగిలింది. వాక్ స్వాతంత్రం గురించి కదా ఆ రెండవ సవాలు?
ఖచ్చితంగా. Romesh Thapar versus State of Madras case. Romesh Thapar ఒక కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న జర్నలిస్ట్. ఆయన నడిపే క్రాస్ రోడ్స్ అనే పత్రికను మద్రాస్ ప్రభుత్వం నిషేధించింది.
కారణం?
కారణం, అది ప్రజాశాంతికి, అంటే పబ్లిక్ ఆర్డర్కి భంగం కలిగిస్తోందని. కానీ సుప్రీంకోర్టు ఆ నిషేధాన్ని కొట్టేసింది.
ఓ.
కోర్టేమందంటే, రాజ్యాంగం వాక్స్వాతంత్ర్యంపై కొన్ని పరిమితులు విధించింది, కానీ ప్రజాశాంతి అనే కారణం ఆ జాబితాలో లేదు. కాబట్టి మీరు పత్రికను నిషేధించలేరు. ఇది పౌరహక్కుల విజయం. కాని ప్రభుత్వానికి మాత్రం ఇది తలనొప్పిగా మారింది.
అంటే దేశభద్రతకు ముప్పు వాటిల్లుతుందని ప్రభుత్వం భావించినా, కేవలం రాజ్యాంగంలో ఆ పదం లేదనే కారణంతో కోర్టులు అడ్డుకున్నాయి. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే. ఇక మూడవది, ఈ రోజుకి మన రాజకీయాలను ప్రభావితం చేస్తున్న అంశం రిజర్వేషన్లు.
అవును.
State of Madras versus Champakam Dorairajan case. Madras ప్రభుత్వం వైద్య, ఇంజనీరింగ్ కాలేజీల్లో కుల ప్రాతిపదికన కొన్ని సీట్లను రిజర్వ్ చేసింది.
రైట్.
దీన్ని చంపకం దొరైరాజన్ అనే విద్యార్థిని కోర్టులో సవాల్ చేశారు. ఆమె వాదన ఏంటంటే, రాజ్యాంగంలోని ఆర్టికల్ 15 ప్రకారం కులం, మతం పేరుతో వివక్ష చూపకూడదు.
కరెక్ట్.
కాని ప్రభుత్వం కులం ఆధారంగా సీట్లు కేటాయిస్తోంది. ఇది నా సమానత్వ హక్కుకు భంగం.
సుప్రీంకోర్టు ఆమె వాదనతో ఏకీభవించి ఆ రిజర్వేషన్లను రద్దు చేసింది.
అంటే ప్రభుత్వం మూడు ముఖ్యమైన విధానాలు, భూ సంస్కరణలు, శాంతి భద్రతలు, సామాజిక న్యాయం, మూడింటికి న్యాయస్థానాలు బ్రేక్లు వేశాయి. నెహ్రూ ప్రభుత్వం ఒక రకంగా ఇరుక్కుపోయింది.
సరిగ్గా అదే జరిగింది. ఈ మూడు తీర్పులే మొదటి సవరణకు తక్షణ కారణాలు. ఈ న్యాయపరమైన గోడను బద్దలు కొట్టకపోతే తాము నిర్మించాలనుకుంటున్న నూతన సామ్యవాద భారతదేశాన్ని నిర్మించలేమని ప్రభుత్వం నిర్ణయించుకుంది.
అందుకే చట్టాన్ని మార్చడం కాదు,
ఏ చట్టం ఆధారంగా కోర్టులు తీర్పులిస్తున్నాయో ఆ రాజ్యాంగాన్నే మార్చాలని నిర్ణయించుకుంది.
అయితే ఆ మార్పులేంటో చూద్దాం. మొదటగా రిజర్వేషన్ల సమస్యను ఎలా పరిష్కరించారు?
చంపకం దొరైరాజన్ కేసు తీర్పును అధిగమించడానికి ప్రభుత్వం నేరుగా ఆర్టికల్ 15కే ఒక కొత్త భాగాన్ని జోడించింది. అదే క్లాజ్ 4.
క్లాజ్ 4. ఇది ఏం చెబుతోందంటే, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన వర్గాలు లేదా షెడ్యూల్డ్ కులాలు, తెగ అభ్యున్నతి కోసం ప్రభుత్వం ప్రత్యేక నిబంధనలు చేయవచ్చు.
సింపుల్గా చెప్పాలంటే ఇది రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధమైన అనుమతినిచ్చింది.
ఓకే, అంటే ఈ రోజు మనం చూస్తున్న అన్ని రిజర్వేషన్ విధానాలకు రాజ్యాంగపరమైన మూలం ఈ చిన్న క్లాజ్లోలే ఉందన్నమాట.
అవును, ఖచ్చితంగా.
ఇక వాక్స్వాతంత్ర్యం విషయంలో చేసిన మార్పులేంటి? ప్రజాశాంతి అనే పదం లేదు కదా, దాన్ని చేర్చారా?
అవును, కేవలం అది మాత్రమే కాదు. ఆర్టికల్ 19/2ను పూర్తిగా మార్చి వాక్ స్వాతంత్ర్యంపై మరిన్ని సమంజసమైన పరిమితులు, అంటే రీజనబుల్ రెస్ట్రిక్షన్స్ విధించే అధికారాన్ని ప్రభుత్వానికిచ్చారు.
ఏంటవి?
ప్రజాశాంతి, పబ్లిక్ ఆర్డర్, విదేశాలతో స్నేహ సంబంధాలు మరియు నేర ప్రేరణ, ఇన్సైట్మెంట్ టు అన్ ఆఫెన్స్ అనే మూడు కొత్త, చాలా శక్తివంతమైన కారణాలను చేర్చారు. సుప్రీంకోర్టు ఏ అధికారాన్నైతే నిరాకరించిందో ఆ అధికారాన్ని ప్రభుత్వం ఈ సవరణ ద్వారా తిరిగి సంపాదించుకుంది.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకొక సందేహం. ఈ ప్రజాశాంతి అనే పదం చాలా అస్పష్టంగా, విస్తృతంగా ఉంది కదా, దాన్ని ప్రభుత్వం తనకు నచ్చినట్లుగా వాడుకునే ప్రమాదం లేదా?
అద్భుతమైన ప్రశ్న. అదే అతిపెద్ద విమర్శ. ప్రజాశాంతి అంటే ఏమిటో స్పష్టమైన నిర్వచనం లేదు.
నిజమే.
ప్రభుత్వానికి నచ్చని ఏ అభిప్రాయాన్నైనా, నిరసననైనా ప్రజాశాంతికి భంగం అనే ముద్రవేసి అణిచివేసే ప్రమాదముందని అప్పుడే చాలామంది హెచ్చరించారు. ఈరోజు మనం చూస్తున్న చాలా వివాదాస్పద చట్టాలకు, భావప్రకటనా స్వేచ్ఛపై జరుగుతున్న చర్చలకు మూలం ఆనాటి మార్పులోనే ఉంది.
అంటే ఇది కార్యనిర్వాహక వర్గానికి చాలా పదునైన ఆయుధాన్నిచ్చినట్టు అయ్యింది.
అవును.
సరే, ఇక అందరికన్నా ముఖ్యమైన భూ సంస్కరణల కోసం చేసిన మార్పులు. ఇక్కడే ఆర్టికల్ 31A, 31B అనేవి తెరపైకొచ్చాయి.
అవును, ఆర్టికల్ 31A అనేది భూసంస్కరణల చట్టాల చుట్టూ ఒక రక్షణ కవచం లాంటిది.
రక్షణ కవచమా?
అంటే మీరు మా సమానత్వ హక్కును ఆర్టికల్ 14 లేదా స్వేచ్ఛ హక్కును ఆర్టికల్ 19ని ఉల్లంఘిస్తున్నారు అని కోర్టులు ఈ చట్టాలను ప్రశ్నించకుండా ఇది అడ్డుకుంది. ఇది ప్రభుత్వానికి సంస్కరణలు చేయడానికి ఒక ఫ్రీ పాస్ ఇచ్చింది.
మరి ఆర్టికల్ 31B సంగతేంటి? దాన్ని ఇంకా శక్తివంతమైనది అంటారు కదా?
శక్తివంతమైనది మాత్రమే కాదు, అత్యంత వివాదాస్పదమైనది కూడా. ఆర్టికల్ 31B ఒక కొత్త అధ్యాయాన్ని సృష్టించింది. అదే 9వ షెడ్యూల్. దీని ఆలోచన చాలా సింపుల్, కానీ చాలా ప్రమాదకరమైనది.
ఈ 9వ షెడ్యూల్ గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. దీన్ని రాజ్యాంగంలో ఒక సేఫ్ లాకర్ లేదా ఒక బ్లాక్ బాక్స్ అని పిలుస్తారు. అంటే ఏంటి?
ఆ పోలిక చాలా కరెక్ట్. ఆర్టికల్ 31B ప్రకారం పార్లమెంట్ ఏదైనా ఒక చట్టాన్ని ఈ 9వ షెడ్యూల్ అనే జాబితాలో పెడితే ఆ చట్టం ఇక న్యాయ సమీక్ష, అంటే జ్యుడిషియల్ రివ్యూ పరిధిలోకి రాదు.
పరిధిలోకి రాదా?
రాదు అంటే ఆ చట్టం పౌరుల ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తున్నా సరే సుప్రీంకోర్టుతో సహా ఏ న్యాయస్థానం కూడా దాన్ని ప్రశ్నించలేదు, కొట్టివేయలేదు. అది రాజ్యాంగ విరుద్ధమైనా సరే అది చెల్లుబాటవుతుంది.
ఆగండి, ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది.
అంటే ప్రభుత్వం ఒక చట్టం చేసి దాన్ని ఎవ్వరూ ప్రశ్నించకుండా ఈ బాక్సులో పెట్టి తాళం వేయగలదా? రాజ్యాంగంలో అలాంటి లొసుగుకు అవకాశం ఇవ్వడం ప్రజాస్వామ్యానికి ప్రమాదం కాదా?
ఖచ్చితంగా. అందుకే ఇది అత్యంత వివాదాస్పదమైంది. మొదట భూ సంస్కరణల చట్టాలను కోర్టుల నుండి కాపాడటానికే దీన్ని తీసుకొచ్చామని ప్రభుత్వం చెప్పింది. ప్రారంభంలో ఇందులో కేవలం 13 చట్టాలు మాత్రమే ఉండేవి.
కేవలం 13.
అవును, కాని కాలక్రమేణా జరిగింది వేరు. ఇది కేవలం సేఫ్ లాకర్లా కాకుండా ఒక అంతులేని గొయ్యులా మారింది. ఏ చట్టాన్నైనా విమర్శల నుండి, న్యాయస్థానాల నుండి కాపాడాలంటే దాన్ని ఈ షెడ్యూల్లో పడేయడం ప్రభుత్వాలకు అలవాటైపోయింది.
అంటే దాని అసలు ఉద్దేశం పక్కదారి పట్టిందన్నమాట. భూ సంస్కరణ నుండి మొదలై రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని వాడుకోవడం మొదలుపెట్టారు. మరిప్పుడు ఆ జాబితాలో ఎన్ని చట్టాలున్నాయి?
ఇప్పుడు ఆ సంఖ్య 284కు చేరింది.
284గా?
అవును. ఇందులో తమిళనాడు రిజర్వేషన్ల చట్టం నుండి అనేక ఇతర వివాదాస్పద చట్టాలు కూడా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది రాజ్యాంగం లోపలే ఒక రాజ్యాంగేతర శక్తిగా మారింది. న్యాయ వ్యవస్థ అధికారాలకు ఇది అతిపెద్ద సవాలుగా నిలిచింది.
మరి న్యాయ వ్యవస్థ ఇన్నేళ్లపాటు చూస్తూ ఊరుకుందా? ఈ బ్లాక్ బాక్స్ను తెరవడానికి ఏ ప్రయత్నం చేయలేదా?
చేసింది. చాలా సంవత్సరాల తర్వాత 2007లో సుప్రీంకోర్టు తన బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీసింది. అదే మౌలిక స్వరూపం లేదా బేసిక్ స్ట్రక్చర్ అనే సిద్ధాంతం.
Okay, basic structure doctrine.
IR Coelho versus State of Tamil Nadu కేసులో సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది. మీరు రాజ్యాంగాన్ని సవరించవచ్చు, కానీ దాని ఆత్మను, దాని పునాదిని మార్చలేరు అని చెప్పింది.
రైట్.
న్యాయ సమీక్ష అనేది రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపంలో భాగం. 9వ షెడ్యూల్ పేరుతో మీరు ప్రాథమిక హక్కులను పూర్తిగా తుడిచిపెట్టేస్తే మేము చూస్తూ ఊరుకోం అని కోర్టు స్పష్టం చేసింది.
అంటే 9వ షెడ్యూల్ రక్షణ కవచానికి కూడా ఒక పరిమితిని విధించిందనమాట. ఇది పార్లమెంట్ అధికారానికి సుప్రీంకోర్టు పెట్టిన అతిపెద్ద చెక్.
అవును. ఆ తీర్పు ప్రకారం 1973 ఏప్రిల్ 24 తర్వాత, అంటే కేశవానంద భారతి కేసు తీర్పు వచ్చిన రోజు తర్వాత, 9వ షెడ్యూల్లో చేర్చిన ఏ చట్టమైనా అది రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని దెబ్బతీస్తే దానిపై న్యాయ సమీక్ష చేసే అధికారం కోర్టులకు ఉంటుందని చెప్పింది.
ఓ.
దీని ద్వారా న్యాయ వ్యవస్థ తన అధికారాన్ని తిరిగి పునరుద్ధరించుకుంది. ఇది రాజ్యాంగ సమతుల్యతను కాపాడటంలో ఒక మైలురాయి.
మొత్తం మీద ఈ సవరణపై భిన్న వాదనలున్నాయి. ఒకవైపు చూస్తే ఇది సామాజిక న్యాయం కోసం అవసరమైన మార్పు అనిపిస్తుంది. భూసంస్కరణలు, రిజర్వేషన్లు లేకుండా భారతదేశం ఇంత దూరం ప్రయాణించేది కాదేమో.
నిజమే. అనుకూలంగా మాట్లాడేవారు ఇదే అంటారు.
లక్షలాది మంది పేద రైతులకు భూమి దొరికింది. అణగారిన వర్గాలకు విద్యా, ఉద్యోగాల్లో అవకాశాలు లభించాయి. ఇవన్నీ ఈ సవరణ వల్లే సాధ్యమయ్యాయి.
అంటే భారతదేశాన్ని ఒక సంక్షేమ రాజ్యంగా తీర్చిదిద్దే ప్రయాణంలో ఇది మొదటి అతి ముఖ్యమైన అడుగు.
అవును.
కాని మరోవైపు విమర్శకుల వాదన కూడా బలంగా ఉంది కదా. ఇది ప్రాథమిక హక్కులను బలహీనపరిచే ప్రమాదకరమైన సంప్రదాయానికి నాంది పలికిందని, ప్రభుత్వానికి అపరిమితమైన అధికారాలు కట్టబెట్టిందని అంటారు.
వారి వాదనలో కూడా నిజముంది. దీనివల్ల వ్యక్తిగత స్వేచ్ఛ కంటే సామూహిక ప్రయోజనాలకే ఎక్కువ ప్రాధాన్యత లభించింది. ముఖ్యంగా 9వ షెడ్యూల్ అనేది న్యాయవ్యవస్థ స్వాతంత్ర్యాన్ని, అధికారాల విభజన సూత్రాన్ని దెబ్బతీసిందని వారు వాదిస్తారు. ఒక మంచి పని చెయ్యడానికి మీరు రాజ్యాంగం యొక్క ప్రాథమిక సూత్రాలను ఉల్లంఘించవచ్చా అనేది వారి ప్రశ్న. ఈ ప్రశ్న ఈ రోజుకీ సజీవంగానే ఉంది.
కాబట్టి 1951 మొదటి రాజ్యాంగ సవరణ కేవలం కొన్ని ఆర్టికల్స్ను మార్చడం కాదు, అది భారతదేశం యొక్క భవిష్యత్తు దిశను నిర్దేశించిన ఒక కీలకమైన ఘట్టం.
వ్యక్తిగత హక్కులకు సామాజిక లక్ష్యాలకు మధ్య సంఘర్షణ తలెత్తినప్పుడు మన దేశం సామాజిక లక్ష్యాల వైపు మొగ్గు చూపింది.
అవును.
అవును, దాని ప్రభావం ఈనాటికీ ప్రతిధ్వనిస్తూనే ఉంది. మనం ఈరోజు రిజర్వేషన్ల గురించి మాట్లాడినా, వాక్స్వాతంత్రంపై పరిమితుల గురించి చర్చించినా, లేదా పార్లమెంట్, న్యాయ వ్యవస్థల అధికారాల గురించి వాదించుకున్నా, ఆ చర్చలన్నిటికీ పునాది ఆ మొదటి సవరణలోనే ఉంది.
అది మన రాజ్యాంగ ప్రయాణంలో మొదటి అతిపెద్ద మలుపన్నమాట.
కరెక్ట్.
ఈ చర్చంతా నన్ను ఒక ముఖ్యమైన ప్రశ్న గురించి ఆలోచించవేస్తోంది. ఒక సమాజం తన పౌరుల వ్యక్తిగత స్వేచ్ఛను, హక్కులను కాపాడుకుంటూనే అదే సమయంలో దేశం ఎదుర్కొంటున్న పెద్ద పెద్ద సామాజిక, ఆర్థిక సమస్యలను ఎలా పరిష్కరించగలదు?
ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న.
ఈ రెండింటి మధ్య ఆ సున్నితమైన సమతుల్యతను సాధించడం ఎలా? ఇది నిజంగా ఒక పెద్ద సవాలు కదా. దీని గురించి మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది.